ఇటు హాయ్ హలో రైతు అందరికీ నమస్కారం అన్న. మీ పేరన్నా?
నా పేరు నరేష్ అన్న.
ఏ ఊరన్నా మీది?
మాది పనిమెట్టుగూడెం చారితండి అన్న.
పరమగూడెం చారితండ. ఇప్పుడు ఏ మందు స్ప్రే చేశారన్నా?
నేను ఇది సఫారీ మందు స్ప్రే చేసిన అన్న.
ఇది చేసినాక ఎట్లుంది చెప్పన్న ఒకసారి.
ఇది చేసి దాదాపుగా పద్దెనిమిది తారీఖు చేసిన. ఇది చేసి పడగా ఇవాళ ఇరవై తొమ్మిది అంటే దాదాపు పది పది రోజులు దాటిందన్న.
ఉమ్.
పది రోజులు దాటితే ఇది సఫారీ నీరుడు కూడా తెచ్చి కొట్టినా నేను. ఇదైతే రిజల్ట్ బాగున్నదన్న. ఖాతా పూతకు తెచ్చుకున్నా, పై ముడత కింది ముడత క్లియర్ అవుతుంది. వచ్చిన పిందె కాయగా మారుతుంది అన్న, పూలు వచ్చింది. ఇక తోట ఇక ఈ మందు కొట్టిన తర్వాత ఒకసారి కాపు చూడవచ్చు, పూత చూడవచ్చు, కాయలు ఎట్లా మారినాయి అనేది చూడవచ్చు.
ఇది ఏ సీడానా?
ఇది హైవేస్ బ్లేజ్,
బ్లేజ్.
రాశి కంపెనీ వాళ్ళది బ్లేజ్ ఇది.
ఇప్పుడు మనం వచ్చేసి మన నరేష్ అన్న తోటలో ఉన్నాం. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం ఒకటి అవుతుంది. ఇప్పుడు చూడండి మీరు చుట్టుపక్కల చూడండి, మిట్ట మధ్యాహ్నం ఒకటి అవుతుంది. ఒకటైనా కూడా పూత చూడవచ్చు మీరు, ఎట్లా ఎంత నీట్గా ఉంది చూడవచ్చు. పూత చూడండి ఎంత నీట్గా ఉంది. మల్లెపూ తోట వల్ల పూసింది చూడండి ఎంత నీట్గా ఉందో. మధ్యాహ్నం ఒకటి గంటలకు ఉన్నాం మనం ఇక్కడ తోటలో.
మొత్తం కాయలన్న, ఖాతా పూత అయితే ఫుల్ అన్న. ఇక ఈ సఫారీ మందు కొట్టిన తర్వాత వచ్చిన ఖాతా పూత గ్రోతింగ్ కానీ పిందెలు కానీ ఒక్కసారి చూడండి. మూడు వేల మంది కూడా ఇట్లా పనిచేయదన్న. చీప్ అండ్ బెస్ట్ అన్న, బా పన్నెండు వందల రూపాయలు మాత్రమే ఇది. ఇది నిరుడు కూడా తెచ్చి కొట్టిన, ఇది నిరుడే ఇది బయటికి వెళ్ళిందన్న. ఇది సఫారీ మందు అది కూడా బిచ్చునాకన్నా చెప్పిన తర్వాతనే కొట్టిన. నేను ఏ మందులైనా ఆయన చెప్పిన ప్రకారంగానే ఫాలో అవుతున్నా.